గురుగారు, ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉంది?
ముందుగా మేషరాశి. మేషరాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా చంద్రుడు సప్తమంలో, ద్వితీయంలో గురువు, పంచమంలో శుక్రుడు, ఏకాదశంలో శని, 6లో కేతువు. బ్రహ్మాండమైన శుభకాలం నడుస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. ఏకాగ్రతతో త్వరగా లక్ష్యాలను పూర్తి చేయండి. అదృష్టవంతులవుతారు. 5 గ్రహాలు యోగిస్తున్నప్పుడు విశేషమైన శుభాలుంటాయి. మంచి ధనలాభం కలుగుతుంది. ఆర్థికాభివృద్ధి సూచించే విధంగా పెట్టుబడులు మీకు లాభాన్ని ఇస్తాయి. వస్తు వస్త్ర ప్రాప్తి సూచితం. భూగృహ వాహనాది యోగాల్లో శుభ ఫలితాలుంటాయి. అభివృద్ధి కోసం చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సునాయాసంగా అవరోధాలను అధిగమించి ప్రశంసలు పొందుతారు. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. తోటివారి నుండి గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. మీ వల్ల కొందరికి ఉపయోగం కలుగుతుంది. కొందరు లాభపడతారు. ఉపకార బుద్ధితో చేసే సహాయం భవిష్యత్తులో మీకు ఎంతగానో సహకరిస్తుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనిచేస్తే వ్యాపారంలో లాభాలు కలుగుతాయి.
మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మేషరాశి వారు లక్ష్మీ అమ్మవారిని ధ్యానించడం చాలా ఉత్తమం.
వారు ఏ దైవాన్ని ఆరాధిస్తే బాగుంటుంది గురుగారు?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం శుభదాయకం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.